ఒకే దెబ్బకు మూడు పిట్టలు అన్నట్టు ఒకేసారి మూడు రకాల స్నాక్స్ అయితే తయారు చేశాను. మూడు ఒకేసారి ఎందుకు, అన్నీ ఒకే రోజు తినేస్తారా ఏంటి అనుకోవచ్చు, కానీ మ్యాటర్ అది కాదు. వినాయక చవితి రోజున దేవుడి దగ్గర శనగలు, స్వీట్ కార్న్ అయితే పెట్టాను. శనగలు చాలా తక్కువ క్వాంటిటీలో అయితే పెట్టానండి. నెక్స్ట్ డే వరకు వాటిని ఏం దాచిపెడతాం చెప్పండి, అందుకనేసి మూడు ఒకే రోజు అయితే తయారు చేస్తున్నాను. ఇక చాలా రోజుల నుండి స్వీట్ పొటాటో అయితే ఫ్రిడ్జ్లో నుండి నన్నెప్పుడు వండుతావు నన్నెప్పుడు వండుతావు అన్నట్టు నా కోసం దీనంగా ఎదురు చూస్తుంది. ఇంకా దాని సంగతి కూడా చూద్దామని చెప్పేసి దాన్ని కూడా ఇక్కడ ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసి మూడు ఒకేసారి అయితే కుక్ చేస్తున్నాను. ఒక్క 8 నిమిషాలు ఆగి చూస్తే చక్కగా ఉడికిపోతాయి. వీటితో నేను 3 రకాల వెరైటీస్ అయితే చేశాను. ఆ వీడియో అనేది నేను ఫుల్ లెంత్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ స్వీట్ పొటాటో అయితే ఉడికిపోయింది. బెల్లం పాకంతో స్వీట్ పొటాటో చేశాను. అలాగే స్పైసీ స్పైసీగా శనగలు స్వీట్ కార్న్ అయితే చేశాను. రెసిపీ మొత్తం ఫుల్ లెంత్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.